బంగారం పాతదే, కొత్తది కొనలేదా?
ఏంటి రాము, ఈ టైంలో కాల్ చేసావు?
ఏం లేదు నందిని ఆంటీ, నా మనసులో ఉన్న మాట నీకు చెప్దామని కాల్ చేశా.
సరే, ఏంటో చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం, నన్ను లవ్ చేయి ఆంటీ.
ఏం మాట్లాడుతున్నావు రాము? నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
పర్లేదంటీ, కావాలంటే నన్ను ఉంచుకో.
ఏం మాట్లాడుతున్నావు రాము? నేను నిన్ను ఉంచుకోవడం ఏంటి?
పర్లేదంటీ, లేకపోతే నేనే నిన్ను ఉంచుకుంటా.
మళ్ళీ పంచ్.
ఏం మాట్లాడుతున్నావురా? ఎప్పుడైనా నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా?
నీ అక్క, నువ్వు కానీ నన్ను లవ్ చేయకపోతే నువ్వు ఆ మహేష్ గాడు కప్లింగ్ మీద తాతలు చేసింది నీ ముఖానికి చెప్పేస్తా.
వాయమ్ము, వీడు చెప్పినా చెప్పేస్తాడు. I love you Ramu.
Nandini, నేను నీ ఉంపుడు గత్తెను కాబట్టి నాకు 3000 రూపాయలు సెండ్ చేయి నాండిని.
3000? ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదురా.
ఇప్పుడు కానీ నువ్వు నాకు అమౌంట్ వేయకపోతే నువ్వు నన్ను ఉంచుకున్న సంగతి నీ రంకమొగుడి అయినటువంటి ఆ మహేష్ గానికి చెప్పేస్తా నాండిని.
వద్దురా నాయన, నీకు ఫోన్ పే చేస్తా ఉండు.
Thank you baby. ఒక్కసారి నీ స్వీట్ వాయిస్తో I love you అని పిలువు బేబీ.
I love you రా దొంగ సచ్చినోడా. థూ.